హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. ఈరోజు మనం చేసుకోబోయే వంట దొండకాయ పచ్చడి. ఒకసారి చూసేయండి. దొండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు, ఒక 15 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొన్ని పల్లీలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు స్లోగా వేయించుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పల్లీలు తొందరగా మాడిపోకుండా స్లోగా వేయించుకుంటే బాగుంటాయి. కొంచెం సేపు వేయించుకుందాం. పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ధనియాలు కూడా వేయించుకుందాం. ఇప్పుడు జీలకర్ర కూడా వేయించుకుందాం. జీలకర్ర కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది జీలకర్ర. జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను సగం ఆయిల్ వేసాను. కొంచెం వేడయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అవి చిత్తుతాయి ఆయిల్లో వేగినాక. చూసారు కదా, పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి. కొంచెం వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో దొండకాయలు వేసేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. దొండకాయలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. నేను పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసాను. అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. దొండకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలు తీసుకున్నాం కదా, ఆ టమాటాలు చింతపండు కూడా వేసి ఒకసారి కలిపేసుకుందాం. టమాటా చింతపండు కూడా కొంచెం సేపు మగ్గాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే పచ్చళ్ళలో రుచి ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఈ రెండింటిని మంచిగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గే వరకు మగ్గించుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, దొండకాయలు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. చల్లగైన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నె తీసుకొని కడాయిలో కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. తాలింపుకి ఫ్రెండ్స్ ఇది.
ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 2 ఎండుమిర్చి వేసాను. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కళ్ళమాకు వేసుకుందాం. పోపు మంచిగా వేగుతేనే బాగుంటాయి ఫ్రెండ్స్, అందుకే కొంచెం వేయించుకొని పచ్చళ్ళలో కలిపేసుకుందాం. దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కూడా చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.